VasantPanchami. ఈ VasantPanchami రోజు కొన్ని పరిహారాలతో పిల్లలకు బ్రహ్మాండమైన చదువు వస్తుందని చెప్తున్నారు పెద్దలు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని వసంత పంచమిగా వ్యవహరిస్తారు. ఋతు సంబంధమైన పండుగ కావడంతో దీనికి ఆ పేరు వచ్చింది. ఈ పండుగనే మనము వసంత పంచమని, సరస్వతి పంచమని, మదన పంచమని, శ్రీ పంచమని రకరకాల పేర్లతో పిలుస్తారు. అందులోనూ పంచమి రోజే సరస్వతి జయంతి కావడంతో ఈ పర్వదినానికి అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ రోజున చదువుల తల్లి సరస్వతి అమ్మవారిని ప్రత్యేకంగా పూజిస్తారు. మరి మీ పిల్లలు కూడా చదువులో రాణించి ఉన్నత స్థానంలో నిలబడాలంటే ఏం చేయాలి? ప్రముఖ జ్యోతిష్య నిపుణులు చెప్తున్నది ఏంటి అంటే, కొంతమంది పిల్లలకు ఇంట్లో ఎంతో బాగా చదివినా పరీక్షల దగ్గరికి వచ్చేసరికి వెనుకబడుతూ ఉంటారు. ఆ సమయానికి చదివినది ఏది గుర్తురాదు. అలాంటి వారందరికీ VasantPanchami రోజు ఓ శక్తివంతమైన పరిహారం పాటిస్తే మంచి జరుగుతుందని చెప్తున్నారు. అలాగే చదువుపై ఏకాగ్రత పెరగడానికి, జ్ఞాపకశక్తి పెరగడానికి, పరీక్షల్లో బాగా మార్కులు రావడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ కోసం ఈ పరిహారం ఉపయోగపడుతుందని అంటున్నారు. మరి ఆ పరిహారం ఏమిటంటే, ఈ పరిహారాన్ని ఇంట్లో తల్లి లేదా తండ్రి నిర్వహించవచ్చు. ఓ గ్లాసులో నీరు తీసుకోవాలి. ఆ గ్లాసును ఎడమ చేతితో పట్టుకొని దాని మీద కుడి అరచేతిని ఉంచాలి. గ్లాసు పైభాగంలో అరచేతిని ఉంచిన తర్వాత ఓం ఐం వాణ్యే స్వాహ అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. ఇలా మంత్రం చదవడం వల్ల దాని శక్తి నీటిలోకి చేరుతుంది. అప్పుడు ఆ నీటిని పిల్లల చేత తాగించాలి. ఇలా చేయడం వల్ల పిల్లలపై సంవత్సరం మొత్తం సరస్వతీదేవి అనుగ్రహం ఉంటుందని చెప్తున్నారు. VasantPanchami పూజా విధానం ఏమిటి అంటే, ముందుగా ఇంట్లోని పూజా మందిరాన్ని శుభ్రపరచుకొని అలంకరించుకొని ఆ తర్వాత పూజ గదిలో దేవుడి విగ్రహాల వద్ద ఓ పీటను ఏర్పాటు చేసుకోవాలి. పీటకు పసుపు రాసి బియ్యపిండితో స్వస్తిక్ గుర్తు, అష్టదళ పద్మం ముగ్గు వేయండి. లేదా స్వస్తిక్ గుర్తు ముగ్గు ఒక్కటి వేసుకున్నా సరిపోతుంది. ఆ పీటపై తెల్లని వస్త్రాన్ని ఉంచి దాని మీద సరస్వతీదేవి ఫోటోను ఉంచి ఆపై చిత్రపటానికి కుంకుమ, గంధం, బొట్లుతో పూలతో అలంకరించండి. సరస్వతీదేవికి 9 వత్తుల దీపం అంటే చాలా ఇష్టం కాబట్టి VasantPanchami రోజు అమ్మవారి చిత్రపటం ముందు మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 9 వత్తులను విడివిడిగా వేసుకొని దీపం వెలిగించాలి. ఆ తర్వాత అమ్మవారిని తెల్లని అంటే మల్లె కానివ్వండి, జాజి కానివ్వండి, నందివర్ధనం పువ్వు లాంటి పుష్పాలతో పూజించాలి. అలా పూలతో పూజ చేస్తున్న సమయంలో ఓం ఐం సరస్వతైన నమః అనే మంత్రాన్ని 21సార్లు మనసులో చదువుకుంటూ ఉండాలి. అనంతరం సరస్వతీదేవికి పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లం, తెల్లటి బెల్లం, కొబ్బరి ముక్కలు, పేలాలు, చెరుకు ముక్కలు వంటి ఏవైనా తెల్లని పదార్థాలతో నైవేద్యంగా సమర్పించాలి. పంచమి రోజు చదవాల్సిన స్తోత్రాలు ఏంటి అంటే, శ్రీ పంచమి రోజు సరస్వతి ద్వాదశ నామ స్తోత్రం చదివినా విన్నా సంవత్సరం మొత్తం అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని చెప్తున్నారు. అలాగే సరస్వతి కవచం వింటే ప్రపంచాన్ని జయించే తెలివితేటలు లభిస్తున్నాయని చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.